హాయ్ అండి, 2 రోజుల తర్వాత మళ్ళీ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఆ రోజు అక్కడ కొనలేదు కదండి. సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్కి వెళ్ళాము. పెద్దగా ఏం కాదులేండి, నాకు ఒక డ్రెస్, మా అమ్మాయికి ఒక డ్రెస్, మా అబ్బాయికి ఒక జత కొందాం వెళ్ళానమాట అండి. ఇంకా వెళ్ళాలని కిందన శారీస్ అయితే ఉన్నాయి, రీజనబుల్గా అనిపించింది మాట అండి. డైలీ యూజ్ అయితే 200 అలా ఉన్నాయి మాట అండి. ఇంకా తర్వాత వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువే, కొన్ని ఎక్కువైతే ఉన్నాయి, కొన్ని తక్కువగా ఉన్నాయి, అన్నీ ఒకేలా లేవమాట అండి. తర్వాత వచ్చేసి చీర అయితే బాగా నాకు నచ్చింది మాట, 1800 కానీ చీర అయితే తీసుకుని సేమ్ కలర్ నా దగ్గర అయితే ఉందన్నమాట. చూడడానికి అయితే బాగుంది కలర్ అని చెప్పేసి, రెండు కాంబినేషన్ బాగుందని చెప్పి చూస్తున్నాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా పైన కదా కిడ్స్ వేరు డ్రెస్సెస్ పైన కాబట్టి ఇంకా పైకి అయితే వెళ్తున్నాను అనమాట అండి. పైకి వెళ్ళేటప్పుడు అయితే కనుక అక్కడైతే జాకెట్లు అయితే పెట్టారన్నమాట. చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. ఒక్కో జాకెట్ 945 రూపాయలు ఉంటుంది. చాలా ఎక్కువ రేట్ అనిపించింది అనమాట. జాకెట్లు కూడా పెద్ద బాగోలేదు డిజైన్ అయితే కనుక. పైకి వెళ్ళాను, పై దగ్గర అయితే ఆఫర్ అయితే ఉందన్నమాట అండి. 2 డ్రెస్సులు కొంటే అదే ఒక డ్రెస్ కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టుగా, 3 జతలు కొన్న అన్నట్టుగా ఆఫర్ అయితే ఉంది. నాకైతే అందరూ బాగా నచ్చాయి. కానీ ప్రస్తుతానికైతే ఇంకా తిరిగి రావడం తప్ప కొనడం లేదనమాట. ఎందుకంటే మా ఆయనగారు వెళ్ళాక మొత్తం అందరు కలిసి కొనుక్కుందాం అందరికని చెప్పేసి చూస్తున్నాను అనమాట అండి, ఎక్కడ బాగుంటాయి ఏంటని. ఒక్కోసారి నేనే కొనేసుకుంటాను, కానీ ఈసారి అయితే ఇంకా మా ఆయనగారు వస్తే బెటర్ కదా. ఇంకా అంటే ఇంతకుముందు అయితే 2000 3000 కొని కెపాసిటీ ఉంది, కానీ ఇప్పుడైతే అంత రేట్ అయితే కొనలేమండి. ఓన్లీ 1000 1500 లోపులోనే. అందుకనే ఇంకా 10 సార్లు 10 షాపులు తిరుగుతుందనమాట అండి. ప్రస్తుతానికి కూడా ఈ రోజు కూడా ఏం తీసుకోలేదు. డ్రెస్ అయితే బాగున్నాయి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీగా తీసుకుంటానండి. Okay, bye bye. మరి మీ షాపింగ్ అయిందా?